何ならして。 మన ఎమ్మెల్యే గారు అలాగే ప్రియమ స్పీకర్ సారు మన పాఠశాలకి అందిస్తూ ఉంటారని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ గారికి స్వాగతం సుస్వాగతం చింత

ఒక కార్యక్రమం పెట్టారు ఇది కార్యక్రమం మాకారపాలెం ఒకటే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళకి హై స్కూల్ కానివ్వండి యూపీ స్కూల్ కానివ్వండి ఎలిమెంటరీ స్కూల్ కానివ్వండి అన్ని స్కూల్కి కూడా ఒకే రోజు అన్ని స్కూల్లో ఒక మీటింగ్ జరుగుతున్నాయి ఈ మాకారపాలెం ఇక్కడ జరుగుతున్నట్టు అన్ని స్కూల్ లో జరుగుతుంది ఆ మీటింగ్ ఈ మీటింగ్ కాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా పవిత్రమైన మీటింగ్ నా దృష్టిలో అంటే నేను కూడా చిన్నప్పుడు చదువుకున్నాను కాబట్టి నా అనుభవాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు నాలుగు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు టీచర్స్ పాఠాలు చెప్పే టీచర్స్ ఇరవై ఐదు మంది ఉన్నారు ఆమె గడుపు సార్ చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న వాతావరణం మారుతున్న రోజుల్లో చిన్న ఉదాహరణ చెప్పాలా నీకు అర్థమయ్యేలాగా నేను అందుకే వచ్చి నేను ఒక ఇద్దరు పిల్లలకి తండ్రి కాబట్టి నాకున్న అనుగుణంలో రావడం విషయాలు చెప్తే కొంత అయినా పది పది పర్సెంట్ అయినా బాగుపడుతుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ రావడం జరిగింది నైన్త్ క్లాసా ఎవరు చదువుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు అది వాట్ ఈస్ యువర్ అంబిషన్ నీకు ఉంటా కదా ఐ యామ్ బీఏ కలెక్టర్ ఐ యామ్ బీఏ కలెక్టర్ కలెక్టర్ అవ్వాలని మార్కులు ఇక్కడ ఉన్నాయి ఈ అమ్మాయి మార్కులు ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరో చేయిస్తారు బొమ్మ ఉంటారా అమ్మా కూర్చో ఈ అమ్మాయికి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు మంచి మార్కులు వచ్చాయి ఏ వన్ సెకండ్ లాంగ్వేజ్ హిందీ బాగా వచ్చే మార్పులు నర్సీపాఠలో డిగ్రీ కాలేజ్ లేదు పెట్టించారు నేను అది నేనే పెట్టించాను మీ అందరికీ తెలుసు నర్సిపాట జూనియర్ కాలేజ్ వెళ్ళింది ఒకటే ఒక జూనియర్ కాలేజ్ ఉంటుంది నేను చదువుకోను దాంట్లో నేను వచ్చిన తర్వాత నాలుగు జూనియర్ కాలేజ్ పెట్టా బొడ్డుపేరులో రిసెన్స్ స్కూల్ పెట్టాను పాలిటెక్ కాలేజ్ పెట్టాను ఐటీఐ కాలేజ్ పెట్టాం హిందీ పెట్టాం మా పిల్లలు చదవాలిగా కాదు మన పిల్లలు విశాఖపట్నం అనకాపల్లిలో కాకినాడ పోయి చదువుకుంటున్నారు నేను కాకినాడలో పోయి చదువుకుంటాను ఇక్కడ స్కూల్ లేకపోతే అలాగే ఎంతమంది వెళ్ళగలరు అనే ఉద్దేశంతో స్కూల్ పెట్టాం మరి ఆ స్కూల్ పెట్టిన తర్వాత ఆ స్కూల్లో చదువుకోవడం కుర్రవాళ్ళు ఏ కలెక్టర్ ఏ ఇంజనీరు ఏ డాక్టర్ అయితే మీ తల్లిదండ్రులకు ఎంత ఆనందం ఉంటుందో ఆ స్కూల్ పెట్టిన నాకు ఆనందం ఉండదమ్మా నేను ఇంత వివరంగా చెప్తాను ఇంత వేళ ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఎక్కడో జరుగుతుందో చూస్తే ఇవాళ నాకు నిజంగా కళ్ళని వచ్చింది మనకి రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు ఇవాళ తొంభై నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు కూడా ఈ మీటింగ్ జరుగుతుంది ఈ మీటింగ్ అన్ని స్కూళ్ళు జరుగుతుంది నేను ఎక్వైరీ చేశాను ఇప్పుడేం జరిగిందా అందరిని ఒక్క దగ్గర తీసుకొచ్చి అందరికి మాట్లాడే అవకాశం తొంభై నాలుగు స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మీకు ఎవరికైనా తెలుసా ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మంది పిల్లలు చదువుతున్నారు ముప్పై ఐదు లక్షల మంది చదువుతున్నారు రాష్ట్రంలో పిల్లలు లాగా మీ పిల్లలు లాగా ఈ ముప్పై ఐదు లక్షల ఎంత ఎంతమంది కలెక్టర్లు అవుతారు ఎంతమంది ఇంజనీర్లు అవుతారు ఎంతమంది రాజకీయ నాయకులు అవుతారు ఎంతమంది టీచర్స్ అవుతారు అన్నది ప్రశ్న ఇక్కడ అది కాకుండా తల్లిదండ్రులు ఇవేళ రాష్ట్రం మొత్తం మీద వచ్చిన తల్లిదండ్రులు మీటింగ్ అవుతుంది ఇప్పుడు అవుతుంది మీటింగ్లు అవుతున్నాయి ఆ మీటింగ్లో డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది మీటింగ్ వచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు ఎంతమంది తల్లిదండ్రులు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఒక్క దగ్గర సమావేశం చూడలేదు నేను డెబ్భై ఒక్క లక్ష మంది డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది మీటింగ్లు పాల్గొన్నారు ఉపాధ్యాయులు లక్ష ఎనభై లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉన్నారు మీటింగ్లో లక్ష ఎనభై వేల రెండు వందల అరవై అరవై ఆరు మంది ఇవాళ మీటింగ్లు వచ్చారు ఉపాధ్యాయులు అలాగే ప్రజాప్రతినిధులు సర్పంచ్లు కానివ్వండి లేకపోతే ఎంపీటీసీలు కానివ్వండి ఇటువంటి సార్లు ప్రజాప్రతినిధులు ఈవేళ యాభై వేల మంది మీటింగ్కి వచ్చారు అంటే ఇంతమంది పార్టిసిపేట్ అంటే నాకు తెలిసి నాకు వయసు వచ్చిన తర్వాత నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకే రోజు ఇంతమంది మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం ఇది ఫస్ట్ టైం నాకు నేను చూడడం అటువంటి మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో నా బాధ్యత నేను అవసరం చెప్తున్నాను ఇక్కడ నుంచి టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో మీ తల్లిదండ్రులకు కూడా అంతే బాధ్యత ఉంది తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా తల్లికి ఇంట్లో ఆడ ఆడాలంటారు తల్లి తల్లి కాని చెల్లికి కానీ అక్కడ ఉండవచ్చు వాళ్ళు వారానికి ఒకసారి పిల్లలను కూర్చోబెట్టి ఏం చదువుతున్నారా ఏ ఏ సబ్జెక్ట్ అని చెప్పి ఒకసారి మాట్లాడితే కుర్రోడు తప్పనిసరిగా భగవంతుడు అందరికీ ఒకటే తల బుర్ర పెట్టాడు ఒకటే పెట్టాడు మెదడు అందరికీ ఒకే తెలివితేటలు ఒక మనిషి మనిషికి తెలివితేటలు ఉండవు భగవంతుడు సుష్టి అంత ఒకలాగా ఉంటుంది కానీ మన సరిఫీదుని పెట్టి మన తాళ కోచింగ్ని పెట్టి మనం ఇచ్చిన తరిఫీదుని పెట్టి పిల్లలు ఫ్రైండ్ అవుతుంటారు వాళ్ళు కొన్ని మంచి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తుంటారు వాళ్ళందరితో మనం మాట్లాడాను నేను ఒకసారి రమ్మంటే వచ్చారు పది మంది ఇరవై మంది ముప్పై మంది వచ్చారు వాళ్ళు ఒకటే అడిగా నాకు ఏమైపోతాయా మా హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ ఏమైనా సాయం చేయండి అని చెప్తే వాళ్ళందరూ కూడా మీకు ఏం కావాలో చెప్పండి సార్ ఇస్తా ఉన్నారు అంటే మాస్టర్ మాస్ గారు మీరు చేయవలసిన పని ఏంటంటే మీ స్కూల్కి పిల్లలు కూర్చోడానికి బలాలు ఉన్నాయా ఉంటే పర్లేదు లేకపోతే ఎల్లి కావాలా మీ టీచర్స్కి బలాలు ఉంటాయి కదా ఎదురుగా బలాలు ఉన్నాయా ఉంటే పర్లేదు లేకపోతే ఎన్ని కావాలా అదే లిస్ట్ రా ఇవ్వండి రెండు ఆర్ఓ ప్లాంట్ ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తాను ఒకటి పెద్దది చిన్నది కాదు పిల్లల కోసం నేను ఏమైనా చేస్తాను అంత డబ్బు ఇస్తాను నాది బాధిస్తాం లిస్ట్ ఇవ్వండి నా ఆశీర్వాదం కూడా తినిచేస్తాను అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇచ్చారు ఎడ్యుకేషన్ మాట్లాడ ఎడ్యుకేషన్ అధికారులు ఇచ్చారు వాళ్ళందరినీ కూడా ఏదో మొక్కుబడిగా తనిఖీ చేయడం కాదు పిల్లల భవిష్యత్తు కాపాడడం కోసం ఆఫీసులు కూడా మనస్ఫూర్తిగా పనిచేయండి పనిచేసి పిల్లల భవిష్యత్తు కాపాడమని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చింది అందరికీ నమస్కారాలు